Welcome to telugubhoomi news channel. నేను సుమలత. ప్రజా వ్యతిరేక విధానాలు అవలంభిస్తున్న బిజెపిని ఓడించండి. సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి. ఈ నెల 13వ తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా వేదిక భాగస్వామ్యులైన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వెలిచాల రాజేందర్ చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని ఈరోజు సిపిఎం కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన ప్రచార కార్ జాతా జమ్మికుంట పట్టణానికి చేరుకొని మధ్యాహ్నం మోత్కులగూడెం చౌరస్తాలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ 10 ఏళ్ల మోడీ పాలనలో ప్రజలపై పనుల భారం మోపి కార్పొరేట్ వ్యక్తులకు దోచిపెట్టింది తప్ప ప్రజలకు వరగబెట్టింది ఏమీ లేదని, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో 30 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నప్పటికీ పోస్టులను భర్తీ చేయలేదని, నల్లధనం వెలికితీసి కుటుంబానికి 15 లక్షలు పంచుతారని ఒక్క పైసా కూడా పంచలేదని, ఏటా 2 కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అందులోనూ విఫలమైందని, మోడీ అధికారంలోకి వచ్చే నాటికి దేశ అప్పు 54,90,000 కోట్లు కాగా 2023 నాటికి 1,56,60,000 కోట్లు అప్పు పెరిగిందని, గత ప్రభుత్వాలు 70 ఏళ్లలో చేసిన అప్పులు మోడీ బీజేపీ పరిపాలనలో 10 సంవత్సరాల్లోనే డబుల్ అయిందని అన్నారు. మరోపక్క మనుషుల మధ్య మతం చిచ్చులు పెడుతూ మనోభావాలను రెచ్చగొడుతూ మైండ్ గేమ్ ప్రచారాలు చేపడుతూ అసత్య ప్రచారాలతో అధికారం కెక్కాలని చూస్తుందని, దీనిని అడ్డుకట్ట వేయాలని ప్రజలు చైతన్యవంతంతో బీజేపీ దాని అభ్యర్థులను ఓడించాలని కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి అయిన బండి సంజయ్ ఎంపీగా 5 సంవత్సరాలు చేసిన జిల్లాకు త్రిబుల్ IT తీసుకురావడంలో విఫలం చెందాడని, అలాగే రాష్ట్రానికి రావాల్సిన Kazipet railway coach, Warangal to Nizamabad highway నత్తనడక NTPC ద్వారా 4000 మెగావాట్ల విద్యుత్ కేంద్రం ప్రారంభించాల్సిన కేవలం 16 మెగావాట్లకే పరిమితం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వర్ణ వెంకటరెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు సుంకరి సంపత్, జమ్మికుంట జోన్ కార్యదర్శి శీలం అశోక్, జోన్ కమిటీ సభ్యులు కొప్పుల శంకర్, బాసర సంపత్రావు, చల్పూరి రాములు, నాయకులు కన్నం సదానందం, వడ్లూరి కిషోర్, మహాత్మా గాంధీ, అశోక్ తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతుల వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చిండ్రు. అందుకు వ్యతిరేకంగా పోరాడుతున్న 750 మంది రైతులను చంపినటువంటి చరిత్ర బీజేపీ పార్టీ. అంతేకాదు, దేశంలో 40 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పే సాక్షాత్తు ప్రభుత్వ గణాంకాలే ఒకవైపు చెప్తా ఉన్నాయి. యువత నిర్వీర్యమైపోతున్నారు. వారిని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం రిక్రూట్మెంట్, వివిధ రిక్రూట్మెంట్ల ద్వారా రిక్రూట్ చేసుకోవాల్సినటువంటి ఈ ప్రభుత్వం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తుంది. మహిళల పట్ల చిన్నచూపు, మణిపూర్ సంఘటన చూశాం. కనీసం ఆ మణిపూర్ సంఘటనను ఖండించకపోవడం ప్రధాన స్థాయిలో చాలా విచారకరం.
ఎక్కడో చిన్న అంశం జరిగితే వెళ్ళేటువంటి ప్రధాని మరి అక్కడ అంత పెద్ద ఎత్తున ఆ రాష్ట్రం మారణహోమం జరిగితే కనీసం మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఇలా బాలరాముడి పేరుతోని, మతం పేరుతోని మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ ఇలా పబ్బం గడుపుకున్నటువంటి చరిత్ర బీజేపీ పార్టీ. మతం వేరు, రాజకీయాలు వేరుగా చూడాలని చెప్పేసి ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా కొత్తగా మతం పుట్టలేదు, కొత్తగా కులం పుట్టలేదు. ఇలా మతాల మధ్య, కులాల మధ్య వర్గ వైషమ్యాలు పెంచుతున్నటువంటి చరిత్ర ఈ బీజేపీ పార్టీ. అంతకుముందు గుళ్ళు లేవా? ఇప్పుడే వచ్చిందా బాలరాముడి గుడి? అంతకుముందు గుళ్ళు ఉన్నాయి, అంతకుముందు మతం ఉంది, విశ్వాసాలు కూడా ఉన్నాయి. కానీ ఇలా కొత్తగా విశ్వాసాలు రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీకి రాజకీయాలకు ముడిపెడుతున్న రాముడికి రాజకీయాలకు ఏం సంబంధం అని చెప్పేసి ప్రజలు ఎక్కడికక్కడ బీజేపీ అభ్యర్థిని ప్రశ్నించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇలా రాముడి పేరుతో రాజకీయాలు చేసి ఓట్లు కొల్లగొట్టి పబ్బం గడుపుకోవాలన్న నీచ చరిత్ర బీజేపీ పార్టీని ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఈ 13న జరిగేటువంటి ఎన్నికల్లో బీజేపీకి తగిన రీతిలో గుణపాఠం చెప్తారు. ఇలా దేశవ్యాప్తంగా IT, ED, CBI లాంటి సంస్థలను తమ జేబు సంస్థలుగా వాడుకుంటూ ప్రతిపక్ష నాయకులను, ప్రతిపక్ష పార్టీలను, ప్రతిపక్ష ముఖ్యమంత్రులను అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ రాజ్యాంగంలో ఉన్నటువంటి గవర్నర్ వ్యవస్థను కూడా ఇలా వాళ్ళు వాడుకుంటూ ఇలా ఎంత కింది స్థాయిలో దిగజారిపోతున్నారో మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అంతేకాదు, ఇలా కరీంనగర్ నుండి పోటీ చేస్తున్నటువంటి బండి సంజయ్ 5 సంవత్సరాలుగా ఎంపీగానే ఉన్నాడు. ఏ ఒక్క అభివృద్ధి పని చేయలేదు, ఏ మండలానికి రాలేదు. మరి ఈ మండలానికి రానివాడు, అభివృద్ధి చేయనివాడు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఎన్నికల్లో నిలబడ్డాడు? ఇలా మళ్ళీ మతాన్ని రెచ్చగొడుతున్నాడు, రామరాజ్యం తీసుకొస్తా అంటున్నాడు. మరి 10 ఏళ్ళు ఉన్నది రామరాజ్యం కాదా? ఈ రామరాజ్యంలో ఆత్మహత్యలు పెరగలేరు. ఒకవైపు రైతు ఆత్మహత్యలు, ఒకవైపు మహిళల మారణహోమాలు, ఇలా యువకులు నిర్వీర్యమైతే విద్యార్థులు, ఇలా అనేక అనేక మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి రాజ్యం. మరి ఏం రాజ్యం అనాలి దాన్ని? ఇలా కొత్తగా నువ్వు తీసుకొచ్చే రాజ్యం ఏంది? కాబట్టి ఈ మతం పేరుతో చేసేటువంటి రాజకీయాలు చేసేటువంటి బండి సంజయ్ని చిత్తు చిత్తుగా ఓడించి ఇండియా వేదిక ఏదైతే ఉందో ఆ వేదిక తరఫు నిలబడుతున్నటువంటి వెలిచాల రాజేందర్ కాంగ్రెస్ అభ్యర్థిని హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి సిపిఎం జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నాం.